బాగంటే ఏమైనా సర్ఫ్ వేయాలా? సర్ఫ్ అంటే రా సుల్తాన్. కేక్ తీద్దాం రా సుల్తాన్. కేక్ తీసినావా?
ఇక్కడ చూడండి
ఏదైతే మేము మన జగననేత జగనన్న గారి జన్మదిన శుభాకాంక్షలు మా కార్యకర్తలు నాయకులతో అందరితో కలిసి జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మనకు 5 ఏళ్ళు ఏ ఏ సంక్షేమ పథకాలు చేశారో ప్రతి ఇంటికి స్వచ్ఛందంగా వాళ్ళు అర్హులైతే చాలు వాళ్ళ ఇంటికి చేరవేర్చారు. ఈ 5 ఏళ్లలో జరిగిన మన సంక్షేమం ఏదైతే ఉందో ఈ 6 నెలల నుంచి ఏది జరగడం లేదు. ప్రజలందరూ బాధపడుతున్నారు. పేదలు ఏదైతే ఉందో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సంక్షేమం మనకు జరగాలని, మళ్ళా రావాలి అని అంటే, సంక్షేమం ఇవ్వాలి అని అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఇప్పుడు మా అందరి ధ్యేయము ఏమనగా మరీ ఈ వచ్చే ఎలక్షన్లో మళ్ళా మన ముఖ్యమంత్రి అయిన మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన పథకాలు, మన సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ ఇంటికి చేరువేస్తారు అని మనస్ఫూర్తిగా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫు నుంచి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాము. జై జగన్.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని కదిరి నియోజకవర్గం యువనేత ప్రణీత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి జన్మదిన వేడుకలకు వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా శుభాభివందనాలు. దురదృష్టవశాత్తు ఈసారి అధికారం లేకపోవడం వల్ల, అధికారం లేకపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా విశిష్టమైనది. మనం ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 5 సంవత్సరాల పరిపాలన చూస్తే ఆ రోజు నవరత్నాల పేర్లతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు, మహిళలు, రైతులకు, మైనార్టీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరికీ కూడా అక్కని చేర్చుకొని నవరత్నాల పథకాల ద్వారా లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేటటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలు కూడా మేలు పొందారు. ఆ తర్వాత దురదృష్టవశాత్తు ప్రలోభాలకు లొంగి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత వాగ్దానాలకు నమ్మి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ తర్వాత 6 నెలలు గడిచినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు ప్రజలకందరికీ కూడా ఏ పథకాలు కూడా అందడం లేదు. మరి ఈ క్రమంలో మనం చూస్తే మోసం కాక ఈ రాష్ట్రంలో ఇంకొకసారి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మోసపోవడం జరిగింది. మరి మోసపూరిత వాగ్దానాలతో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టే విధంగా, మరి ఆ వాళ్ళ మోసపూరిత వాగ్దానాలు ప్రజల్లో తీసుకువెళ్ళే విధంగా కార్యాచరణ ప్రణాళికలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. మరి మొన్నటి రోజు పుట్టపర్తిలో జరిగినటువంటి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా స్వచ్ఛందంగా వేలాది కార్యకర్తలు వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో మనమందరం కూడా చూస్తున్నాం. కార్యకర్తలు నిరాశ చెందుకోకుండా ఈ 5 సంవత్సరాలు కూడా ముందస్తు ఎన్నికలు వచ్చినా రాకపోయినా 5 సంవత్సరాలు కూడా గతంలో ఎంత నిబద్ధతతో గ్రామ స్థాయి నుండి పార్టీ కార్యక్రమాలు చేశామో అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు కూడా పార్టీ కార్యక్రమాలు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసి జన్మదిన వేడుక సందర్భంగా ఆయనకు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటున్నాను.
అంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్తో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పేదవాళ్ళని అందరినీ కూడా ఇంజనీరింగ్ వ్యవస్థలోకి తీసుకొచ్చి రెండు రాష్ట్రాల్లో లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించి ఈరోజు దాన్ని కొనసాగింపు చర్యగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఫీజు రియంబర్స్మెంట్ను కొనసాగిస్తే ఈ రోజున్న ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మరియు సంక్షేమ పథకాలు సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టి గ్రామ స్థాయిలోనే ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు గురి కాకుండా గ్రామ స్థాయిలో ఏ పార్టీలు కానీ కులాలు కానీ మతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి అందజేసిన ఘనత ఈ దేశంలో ఎవరికైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి గొప్ప నేత జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ చూస్తే మరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా కూడా ఇంతకుముందే మన కృపాగారు గారు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వారంతా ఏరే దగ్గర ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న వాళ్ళంతా ఈ రోజు ప్రాణాలైనా దారపోసేదానికి సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా why not 175 ఏదైతే మన నాయకుడు చెప్పాడో అది నెక్స్ట్ జరిగే జమిలీ ఎలక్షన్లు కావచ్చు లేదా 2029లో ఖచ్చితంగా కలను సాకారం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న కదిరి నియోజకవర్గానికి సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా నిలిచిన మన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కూడా వారు ఈరోజు ఒక పండుగను జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆనాడు దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే జనాల మధ్యలో ఉండి నిరంతరం జనం కోసం పనిచేసి, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం ఆ రోజు అండగా నిలిచి వారి అభివృద్ధిని ఏ విధంగా ఆకాంక్షించి ముందరకు తీసుకెళ్లారో ఆయన అడుగుజాడలను నడుస్తూ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లో ఎంత ఆదరాభిమానం పొందారంటే దేశ చరిత్రలో ఏ నాయకుడుగా కూడా పొందని ఆదరాభిమానాలు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పొందారు. దీనికి నిదర్శనం గత 5 సంవత్సరాల్లో ఏదైతే అభివృద్ధి సంక్షేమం అనేది ఏ విధంగా ఉండాలి, ప్రజల వద్దకు పాలన ఏ విధంగా తీసుకెళ్ళాలి, ప్రజలకు నిరంతరం ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా తక్షణమే స్పందించే గుణమున్న ఒక ముఖ్యమంత్రిగా ఆయన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు 5 సంవత్సరాల పాటు ఎవరు ఎక్కడికి పోకోకుండా తమ ఇండ్ల దగ్గరికే తీసుకొచ్చే ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొని రావడం, ఆర్బీకేలు కట్టడం, ఇలాంటి ఎన్నో పథకాలు, మరీ ముఖ్యంగా పిల్లల కోసం ఈరోజు ఇంగ్లీష్ అనేది పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు దూరం కాకూడదు, అందరితో సమానంగా వాళ్ళు కూడా ఎదగాలని చెప్పి ఆ రోజు ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చి స్కూల్లో అభివృద్ధి చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు. మహిళలు కూడా ఎంతో పెద్ద పీట వేశారు. వారు ఎక్కడ కూడా ఇంటి దగ్గర బయట నుండి పోకోకుండానే ఇంటి దగ్గరికే వారికి రావాల్సిన పథకాలన్నీ కూడా ఇంటి దగ్గర తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చిన ఘనత కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా రాష్ట్రంలో ఊరు ఊరు, వాడ వాడ, ప్రతి ఒక్క చిన్న గ్రామం దగ్గర నుండి రాష్ట్ర భారతదేశ స్థానంలో ఎక్కడున్నా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ పండుగని జన్మదిన సందర్భంగా పండుగ జరుపుకున్నారు. కాబట్టి ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి, రాబో రోజుల్లో మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఆశిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆయన మరొకసారి ముఖ్యమంత్రి అవుతారు, దానికి ఎలాంటి అనుమానం లేదు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలకు నిరంతరం దగ్గర వచ్చే విధంగా ఈ 5 సంవత్సరాలు కూడా ఏదైతే హామీలు ఇచ్చారో, వాగ్దానాలు ఇచ్చారో ఆ హామీలు వాగ్దానం నెరవేర్చేదానికి మనం అందరూ కూడా సమిష్టిగా కష్టపడి కృషి చేసి ప్రజలకు అండగా నిలబడి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చీఫ్ గెస్ట్లుగా వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా గారు, మాజీ సమన్వయకర్త ఇస్మాయిల్ అన్న గారు, వజ్రభాస్కర్ రెడ్డి గారు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్. ఈరోజు పల్లె పల్లెన గడప గడపన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని దిగ్విజయంగా అందరూ సంతోషకరంగా జరుపుకుంటూ ఉన్నారు. సోదరులారా, ఒకటి గమనించండి. అరవింద సమేత వీరరాఘవ సినిమాలో చెప్తారు, ప్రతి 30 ఏళ్లకు బతుకు తాలూకా సంబంధించి ఆలోచన విధానాలు మారుతూ ఉంటాయి. దాన్నే రాజకీయ నాయకులు ఒక తరం అంటారు.
బిజినెస్ మెన్లు ఒక ఫ్యాషన్ అంటారు, ఇది ఒక తరం, ఒక ట్రెండ్ అంటారు. అలాంటి 30 సంవత్సరాలకు తాలూకు సంబంధించినటువంటి ఆలోచన విధానంలో మార్పుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్చ్ బేరర్గా నిలబడి తరతరాలుగా వస్తున్నటువంటి రాజకీయ నాయకులకి అందరికీ భిన్నంగా మాట చెప్తే మాట తప్పకూడదు, ప్రజల సంక్షేమాన్ని దిగ్విజయంగా చూపించాలా, ఆ క్రమంలో మాట తప్పితే ప్రాణం పోయిన దానితో సమాధానం అని చెప్పేటటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన తర్వాత సంక్షేమం ప్రజలకు చెప్పిన తర్వాత బ్యాంకు గ్యారంటీ కింద మా ఇంట్లో మా డబ్బు ఉందిపో అన్నంత పదిలంగా ప్రజలు ఇంట్లో కూర్చుంటే ఏ ఒక్క చోట ఒక రూపాయి లంచం ఇవ్వకోకుండా వాళ్లకు సంబంధించిన సంక్షేమం వాళ్ళ ఇంటికి నేరుగా డీబీటీ రూపంలో దరిదాపున 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలోకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోకి డీబీటీ అండ్ నాన్ డీబీటీ ద్వారా అకౌంట్లలోకి డబ్బు చేరే కార్యక్రమం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 అని చెప్పి ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కానీ నాకు తెలిసి 6 నెలల్లో దరిదాపున 60,000 కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ప్రజలకు మాత్రం ఎక్కడ సంక్షేమం ఇచ్చిన పాపాన పోలే. గత ప్రభుత్వం వచ్చిన 6 నెలలకు పల్లెలకు పోతే పండగ వాతావరణం కనపడతా ఉండే. ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలు వాళ్ళ అకౌంట్లు చూసుకొని చెప్తా ఉండ్రి, మాకు అమ్మఒడి వచ్చింది, మాకు రైతు భరోసా వచ్చింది, మాకు కాపు నేస్తం వచ్చింది, మాకు నేతన్న నేస్తం వచ్చింది, మాకు చేయూత వచ్చింది, ఆసరా వచ్చిందని చెప్పి చెప్పుకునేవాళ్ళు. ఈ పొద్దున అక్క చెల్లెమ్మలు మాకేమీ రావటంలా చెప్పడం అయితే చెప్పినారు. ఏ ఒక్కరూ మాట నిలబెట్టుకోవడం లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏది లేదని చెప్పి పల్లెల్లోకి పోతే ప్రజలు అప్పుడు నిరుత్సాహపడిపోయి ఈ ప్రభుత్వాన్ని పొరపాటున ఎన్నుకున్నాం మేము, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పొరపాటు అన్యాయం జరిగింది, ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే ఇంకా 4.5 సంవత్సరం టైం పడుతుంది, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి ప్రజలు మళ్ళీ ఆలోచన క్రమంలో పడి ఈ మార్పు వస్తున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు పిలుపునిస్తున్నా, సోదరులారా గమనించండి, ప్రభుత్వాలు చేస్తున్న తప్పిదాలను ఏలెత్తి చూపించి ప్రజల దగ్గరికి పోయి చూపించి ఉద్యమాల బాటలో ఉద్యమ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మనకు పిలిపించారు. మన అందరం సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోయి రైతులకు సంబంధించిన బకాయిలు ఏమైనా రావాల్సింటే ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, రైతు భరోసాలు కానీ ఏమైనా రావాల్సింటే రానందుకు కాను కలెక్టర్ దగ్గర పోయి వినతి పత్రం ఇచ్చి మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవి మీరు చేయలేకపోయినారని గుర్తు చేస్తూ రేపు 27వ తేదీన కరెంటు మీద, రేపు నెల 3వ తేదీన ఆ విద్యార్థులకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమించే కార్యక్రమం మొదలుపెట్టినారు. కార్యకర్తలారా వెరవద్దండి, బెదరద్దండి, ఐకమత్యంగా పోరాడదాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఏలెత్తి చూపిద్దాం, ఎండగడదాం. వీరు ఇన్ని మాటలు చెప్పారు, ఏమైనా తీరుస్తున్నారా అని చెప్పి.